కాకినాడలోని ప్రముఖ ఆసుపత్రిగా పేరుగాంచిన శ్రీ అమృత ఆసుపత్రి వైద్య సేవలను ఇక నుండి కాకినాడ జన్మభూమి పార్కు దగ్గరలో ఉన్న శ్రీ అహోబిలం ఆసుపత్రిలో అందిస్తున్నట్లు అమృత ఆసుపత్రి అధినేత డాక్టర్ చిట్లా కిరణ్ తెలిపారు. సేవలకు సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తున్నామని, జనరల్, మెడికల్, క్రిటికల్ వంటి శస్త్రచికిత్సలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎప్పట్లాగానే తమను ఆదరించాలని కిరణ్ కోరారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు, పంతం వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, కూడా చైర్మన్ తుమ్మల బాబు, సూపర్ బజార్ చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ, నల్లమిల్లి శేషారెడ్డి, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు హాజరయ్యారు.
ఓకే.
మీరైతే ఏ నాన్నగారు ఊరుకోండి సార్, నాన్నగారు ఊరుకోండి
మీరు మీరైతే ఫుల్ స్టాప్ లో పెట్టేస్తారు.
ఉందా?
మొన్నే తెలిసింది నాకు, తునిలో తెలిసింది. రండి, లోపల రండి.
కానీ మంచి అందం వచ్చింది.
మొత్తం అన్ని కూడాను సార్ చూసి పావన నరసింహమూర్తి పేరు ఒకటి ఒక వంద సార్లు ఆలోచించింది సార్.
ఉందా?
అంటే విజయవాడ.
Okay sir. Okay sir.
ఈ మాట ఈ మాట మీద ఉండిపోవాలి.
ఓకే.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కిరణ్ మాట్లాడుతున్నానండి. ఈరోజు అమృత హాస్పిటల్ బిల్డింగ్ ని శ్రీ అహోబిల హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తున్నాం అండి. అమృత హాస్పిటల్ గత పది సంవత్సరాల నుంచి కాకినాడలో మీ అందరికీ సేవలు అందిస్తూ ఉంది. ఆ అమృత హాస్పిటల్ ఇంతకు ముందు భానుగుడిలో, శ్రీనగర్ లో ఉన్నటువంటి బిల్డింగ్ ని ఈ బిల్డింగ్ ని అహోబిల హాస్పిటల్ బిల్డింగ్ కి షిఫ్ట్ చేశాము. ఇక్కడ మాకు మీ అందరికీ కూడా, అంటే ప్రజలందరికీ కూడాను ఇంతకు ముందు ఎలాగైతే సరసమైనటువంటి ధరలు, తక్కువ ధరలతోటి ఉన్నతమైనటువంటి వైద్యం చేస్తామో అదే విధంగా వైద్యాన్ని అనేటువంటిది చేయబడటం జరుగుతుంది. మొత్తం అన్ని బ్రాంచ్లు, general medicine, general surgery, ortho, gastroenterology, neurology, anaesthesia services, critical care services, ఎటువంటి ఎమర్జెన్సీలు అయినా కానీ ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారు. డాక్టర్స్, ఎనస్థిస్టులు, ఆర్థోపెడిషియన్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుంటూ, ఇదే విధంగా గత పది సంవత్సరాల నుంచి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రజలందరికీ కూడాను ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ, ప్రజలందరికీ కూడా ఇంతకు ముందు ఏ విధంగా అయితే మంచిగా వైద్యం చేశామో అలాగే మెరుగైన వైద్యాన్ని మీ అందరికీ కూడాను అందిస్తామని చెప్పని ప్రామిస్ చేస్తున్నాం. Thank you.
నేను డాక్టర్ శ్రీమన్నారాయణ, ఆర్థోపెడిక్ సర్జన్. మేము గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ కాకినాడలో ఆర్థోపెడిక్స్, దాని తర్వాత డాక్టర్ ఆదిత్య ప్రసన్న గారు ఎవరైతే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఆయన కూడా పది సంవత్సరాల నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నాము. మేమిద్దరం కలిసి ఇక్కడ అహోబిల హాస్పిటల్ ఒక ఐదు సంవత్సరాల ముందు స్టార్ట్ చేశాము. మేము ఆ అమృత హాస్పిటల్లో కూడా భాగస్వామ్యమే. వాళ్ళు మా- మా ఇక్కడ మా అహోబిల హాస్పిటల్లో కలవడానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఒక ఇంకొక మెట్టు ముందుకు వెళ్ళి ఆ- ఆరోగ్య దాంట్లోనూ ఇంకా మంచిగా అందించాలని మేము కోరుకుంటున్నాం.